నమస్తే, welcome to special focus. Operation Kagar ఎలా జరిగింది? నిఘా వర్గాలకు లీక్ చేసిందెవరు? కేశవరావును ఎలా రౌండప్ చేశారు? ఎన్ని గంటల పాటు ఫైరింగ్ జరిగింది? ఎవరెవరు ఎస్కేప్ అయ్యారు? ఎంతమంది లొంగిపోయారు? అసలు ఈ మధ్యకాలంలో జరిగిన ఎన్కౌంటర్లు ఎన్ని? ఇదే వాటి స్పెషల్ ఫోకస్. ఒకవైపు లొంగుబాట్లు, మరోవైపు ఎన్కౌంటర్లు, ఇంకోవైపు క్యాడర్ రిక్రూట్మెంట్ లేకపోవటం, దానికి తోడు Operation Kagar. వీటన్నింటి మధ్య మావోయిస్టు పార్టీ పునాదులు కదిలిపోయాయి. నెలల కాల వ్యవధిలో వందలాది మంది మావోయిస్టులు మృతి చెందారు. నక్సల్స్కు మంచి పట్టున్న దండకారణ్యంలోకి బలగాలు చొచ్చుకు వెళ్లడంతో విప్లవ కారిడార్ ఖాళీ అవుతోంది. ఈ ఆపరేషన్ కగార్లో మావోయిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ బిఆర్ దాదా మృతి చెందారు. ఇంతకు ఈ కగార్ ఎలా సాగింది?
మావోయిస్టులపై Operation Kagar అస్త్రం. మావోయిస్టుల ఆయుపట్టును గురిపెట్టిన బలగాలు. నెలల వ్యవధిలో వందలాది మంది మావోయిస్టుల హతం. మావోయిస్టు ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు హతం. నంబాల మృతి గొప్ప విజయమంటున్న కేంద్రం. 2026 మార్చి నాటికి మావోయిస్టులకు కేంద్రం డెడ్లైన్. ఇంతకు కేశవరావును ఎలా హతమార్చారు? ఎన్కౌంటర్లో మరణించాడా? పట్టుకుని కాల్చి చంపారా? అసలు అక్కడే నంబాల ఉన్నారని ఎలా తెలిసింది? 2026 మార్చి టార్గెట్. మావోయిస్ట్ అన్న పదమే వినపడకూడదంటూ భద్రతా బలగాలకు కేంద్రం టార్గెట్ విధించింది. దీనిలో భాగంగా ప్రత్యేక ఆపరేషన్ కగార్కు శ్రీకారం చుట్టింది. ఈ Operation Kagar ఎంతలా పనిచేస్తోందంటే కేవలం నెలల వ్యవధిలో వందలాది మంది మావోయిస్టులు చనిపోయారు. ఎప్పటికప్పుడు ప్రత్యర్థిని గమనిస్తూ వారిని ఏరివేసేందుకు ప్రత్యేక వ్యూహాలు రచిస్తూ ముందుకు వెళుతున్నాయి సైనిక బలగాలు. ఛత్తీస్గఢ్లోని అబూజ్మడ్ ప్రాంతాన్ని సేఫ్టీ జోన్గా మార్చుకున్న మావోయిస్ట్ అగ్రనేతలు అక్కడే మకాం వేసి పార్టీ కార్యకలాపాలు నిర్వహించడం జరుగుతూ వస్తోంది. అయితే ఈ మావోయిస్ట్ కోటను బద్దలు కొట్టడమే లక్ష్యంగా సైనిక బలగాలు వ్యూహాలు రచించాయి. ఇందులో భాగంగా మావోయిస్టు ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ బిఆర్ దాదా మాడ్లో ఉన్నారని పోలీస్ నిఘా అధికారులు గుర్తించారు. నంబాల తలపై 1.5 కోటి రివార్డు కూడా ఉంది. ఇంతకు అబూజ్మడ్ లాంటి మావోయిస్టులకు గట్టి పట్టున్న ప్రాంతంలో ఈ ఆపరేషన్ ఎలా జరిగింది? 6 నెలలుగా అబూజ్మడ్పై ప్రత్యేక ఫోకస్ పెట్టాయి భద్రతా బలగాలు. దాదాపు 45,000 బలగాలు ఆ చుట్టుపక్కల ప్రాంతాలను జల్లెడ పడుతూ వరుస ఎన్కౌంటర్లు నిర్వహించాయి. ఈ ఎన్కౌంటర్లలో పదుల సంఖ్యలో మావోయిస్టులు ప్రాణాలు విడిచారు. మరోవైపు ప్రతి 4 కిలోమీటర్లకు ఓ శిబిరాన్ని సైతం ఏర్పాటు చేసుకున్నాయి. దీంతో నెమ్మదిగా ఆ ప్రాంతంపై మావోయిస్టుల పట్టు సడలుతూ వచ్చింది. ఆ తర్వాత కీలకమైన కర్రెగుట్టలకు చేరుకున్నాయి పోలీస్ బలగాలు. అక్కడితో అవి తమ కార్యాచరణను ప్రారంభించాయి. ముందుగా అక్కడి నుంచి అసలు ఆ గుట్టలు ఎలా ఉన్నాయి, అక్కడ ఎంతమంది మావోయిస్టులు ఉండే అవకాశం ఉందన్న విషయాన్ని గమనించేందుకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వాడాయి భద్రతా బలగాలు. డ్రోన్లను ప్రయోగించి ఆ గుట్టల ఆనుపానుల్ని పరిశీలించాయి. గుట్టల్లో ఎంతమంది మావోయిస్టులు ఉన్నారన్న అంశంపై ఓ ప్రాథమిక అంచనాకు వచ్చాయి. ఆ తర్వాత నెమ్మదిగా Operation Kagar ప్రారంభించాయి. పూర్తిగా అత్యాధునిక ఆయుధాలు, వేల సంఖ్యలో కోబ్రా దళాలు, రాష్ట్రాల పోలీసులు, సిఆర్పీఎఫ్ సిబ్బంది కలిసికట్టుగా కర్రెగుట్టల్లో మావోయిస్టులపై ముప్పేట దాడి చేశాయి. మే 17 ఆపరేషన్ నంబాల మిషన్ ఆరంభమైన రోజు. ఆ రోజున అంటే సరిగ్గా మే 17 నుంచి ఆపరేషన్ నంబాలకు శ్రీకారం చుట్టారు అధికారులు. దీనికి సంబంధించి మావోయిస్టు పార్టీ విడుదల చేసిన లెటర్ ప్రకారం మే 17న నారాయణపూర్, కొండగావ్ డిఆర్జీ సిబ్బందిని ఓర్చా వైపు మోహరించడం ప్రారంభించారు. మే 18వ తేదీన మరో అడుగు ముందుకు వేసిన భద్రతా బలగాలు దంతేవాడ, బీజాపూర్, బస్తర్ ఫైటర్స్ నుంచి డిఆర్జీ సైనికుల్ని లోనికి పంపాయి. మే 19వ తేదీ ఉదయం 9 గంటలకు వారు నక్సల్స్ యూనిట్ దగ్గరకు చేరుకున్నట్లు లెటర్లో మావోయిస్టులు వెల్లడించారు. ఆ రోజు ఉదయం 10 గంటల సమయంలో తొలి ఎన్కౌంటర్ జరిగింది. అదే రోజు దాదాపు 5 ఎన్కౌంటర్లు జరిగాయి. మే 20వ తేదీ రాత్రి సమయంలో 20,000 మంది పోలీసు బలగాలు ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టాయి. మే 21వ తేదీ Operation Kagar నిర్వహించిన సమయం. ఓవైపు కర్రెగుట్టల్ని చుట్టుముట్టిన వేలాది బలగాలు, మరోవైపు గుట్టల్లో 35 మంది నక్సల్స్ బృందం. ముందస్తు ఏర్పాట్లు, పక్కా వ్యూహాలతో పోలీసులు అటాక్ చేశారు. అప్పటికే శత్రువును దెబ్బతీసే విధంగా ముందస్తు వ్యూహాలు అమలు చేశాయి సైనిక దళాలు. 2 రోజులుగా అక్కడికి ఆహారం, నీళ్లు చేరకుండా చేశారు. అంటే వాటి కోసం ఓవేళ మావోయిస్టులు బయటకు వస్తే ఈజీగా ఏరివేయడం సులువవుతుందని ఆశించారు. ఓ రకంగా యుద్ధతంత్రం ప్రయోగించారు. 60 గంటలుగా ఆహారం, నీరు లేక మావోయిస్టులు నిరసించిపోయారు. ఈ సమయంలో భీకరమైన ఎన్కౌంటర్ జరిగింది. ఎప్పుడైతే పోలీస్ బలగాలు దాడి ప్రారంభించాయో తమ కేడర్ కూడా కీలక నేత బస్వరాజును రక్షిస్తూ ప్రతిఘటించినట్లు మావోయిస్టులు లేఖలో వివరించారు. ఈ క్రమంలో ప్రతిఘటనను చురుగ్గా నడిపిస్తూ పోలీసుల తూటాలకు కమాండర్ చందన్ బలయ్యాడు. ఈ ఆపరేషన్లో చాలామంది సైనికులకు సైతం గాయాలైనట్లు మావోయిస్టులు వెల్లడించారు. ఒక పోలీస్ బృందం ముందుకు సాగి చుట్టుముట్టిన ప్రాంతాన్ని ఛేదించడంలో సఫలీకృతమైంది. మిగిలిన వారు భారీ షెల్లింగ్ కారణంగా ఆ మార్గం గుండా తప్పించుకోలేకపోయారు. ముట్టడిని ఛేదించి ఆ జట్టు ప్రధాన జట్టు నుంచి విడిపోయింది. మరోవైపు నాయకత్వాన్ని కాపాడే బాధ్యతను తమ సభ్యులు చివరి వరకు సమర్థవంతంగా నిర్వహించారని మావోయిస్టులు లేఖలో తెలిపారు. తమలో చివరి వ్యక్తి మిగిలే వరకు దాదాపు చిన్న గాయం కూడా కాకుండా చూసుకున్నామన్నారు. కామ్రేడ్స్ అందరూ అమరులైన తర్వాత కామ్రేడ్ బిఆర్ దాదాను సజీవంగా పట్టుకుని పోలీసులు కాల్చి చంపారని ఆరోపించారు మావోయిస్టులు. మొత్తంగా 35 మంది మావోయిస్టులకు గాను 28 మంది అమరులయ్యారని, 7 తప్పించుకున్నట్లు మావోయిస్టు పార్టీ ప్రకటించింది. అయితే ఉద్యమ ద్రోహుల కారణంగానే ఈ ఎన్కౌంటర్ జరిగినట్లు మావోయిస్టు పార్టీ ప్రకటించింది. ఈ 6 నెలల్లో అబూజ్మడ్ ప్రాంతంలో కొందరు సీనియర్లు సైతం పోలీసుల ప్రలోభాలు, అనారోగ్యం, కుటుంబ కారణాలతో పోలీసులకు లొంగిపోయారని, వారిచ్చిన సమాచారంతోనే ఇక్కడ ఎన్కౌంటర్ జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు మావోయిస్టులు. వారి ద్వారా తమ రహస్య వార్తలు ఎప్పటికప్పుడు పోలీసులకు చేరాయన్నారు. ముఖ్యంగా గత నెలన్నరగా ఆ యూనిట్లోని 6 మంది శత్రువులకు లొంగిపోయారన్నారు. వారిలో దాదా భద్రతలో ప్రధాన పాత్ర పోషిస్తున్న సివైపీసీ సభ్యులు కూడా ఉండడం సమస్యగా మారిందన్నారు. మాట్ ఉద్యమానికి నాయకత్వం వహించిన యూనిఫైడ్ కమాండ్ సభ్యుడు కూడా అదే సమయంలో ఉద్యమ ద్రోహిగా మారడంతో పోలీసుల పని మరింతగా సులువైందని వివరించారు. రెక్కీ సహా ఈ దేశద్రోహులందరూ కూడా ఆపరేషన్లో సైతం పాల్గొన్నారని మావోయిస్టులు ఆరోపించారు. ఇక దాదా సంరక్షణలో తాము విఫలమైనట్లు మావోయిస్టు పార్టీ అంగీకరించింది. జనవరి నెల వరకు ఈ యూనిట్ సంఖ్య 60 కంటే ఎక్కువగానే ఉందని, ప్రతికూల పరిస్థితుల్లో సులభంగా కదలడానికి వీలుగా సంఖ్యను తగ్గించినట్లు తెలిపారు. ఈలోగా ఆ కంపెనీలోని కొంతమంది సీనియర్ వ్యక్తులు తమ శత్రువులకు లొంగిపోయారన్నారు. ఎన్కౌంటర్ సమయంలో అక్కడి మావోయిస్టుల సంఖ్య కేవలం 35 మాత్రమే అంటున్నారు మావోయిస్టులు. దీనికి తోడు కామ్రేడ్ బసవరాజ్ సురక్షితమైన ప్రదేశానికి వెళ్లడానికి ఇష్టపడలేదని, ఉద్యమంలో ఎలాంటి పరిణామాలనైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని, ఆ క్రమంలోనే ఆయన సురక్షిత ప్రాంతానికి వెళ్లకుండా చనిపోయారని మావోయిస్టులు లేఖలో చెప్పుకొచ్చారు.
అసలు ఈ భీకర ఎన్కౌంటర్కు ముందు తాము శాంతి చర్చలు ప్రతిపాదించినా కేంద్రం మాత్రం హింసాకాండకే ప్రాధాన్యమిచ్చిందని ఆరోపించింది మావోయిస్టు పార్టీ. పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్ సైనికులు ఉగ్రవాదులకు అండగా నిలిచారని తెలిసినా వారితో చర్చలు జరిపారని గుర్తు చేశారు. వారితో చర్చలకు సిద్ధమైన కేంద్రం మావోయిస్టుల ప్రతిపాదనను తిరస్కరించిందని ఆరోపించారు.
సాక్షాత్తు కేంద్ర హోంమంత్రి అమిత్ షా మావోయిస్టులకు గట్టిగా టార్గెట్ పెట్టారు. 2026 మార్చి నాటికల్లా మావోయిస్టు పార్టీని ఖతం చేస్తామని పబ్లిక్గా ప్రకటించారు. ఆ దిశగా చర్యలు తీసుకోవాలంటూ భద్రతా బలగాలను ఆదేశించారు. దీనిలో భాగంగా వేలాదిగా పోలీస్ బలగాలు Operation Kagar ప్రారంభించాయి. శత్రుకోటను గెలుచుకోవడమే కాదు, కీలక నేతను మట్టుపెట్టాయి కూడా. ఆయనే నంబాల కేశవరావు. ఆపరేషన్ బ్లాక్ ఫారెస్ట్లో భాగంగా భద్రతా దళాలు చేపట్టిన ఘన విజయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అభివర్ణించారు. మావోయిస్టు పార్టీలో కీలక నేత మృతి చెందడం ఇదే మొదటిసారన్నారు. శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా మావోయిస్టుల ఏరివేత జరుగుతోందన్నారు ప్రధాని. సాధారణంగా ఎన్కౌంటర్లు జరిగినప్పుడల్లా ముందుగా తెరపైకి వచ్చేవి శాంతి చర్చలు. గతంలో కూడా మావోయిస్టులు శాంతి చర్చలు జరిపిన సందర్భాలున్నాయి. అప్పుడు మధ్యవర్తులతో పాటు ప్రభుత్వాలు కూడా మావోయిస్టులను శాంతి చర్చలకు పిలుపునిచ్చేవి. అంతేకాదు, శాంతి చర్చల సందర్భంగా కాల్పుల విరమణను కూడా పాటించేవి. కానీ ఈసారి మాత్రం ఆ ఛాన్సే లేకుండా పోయింది. మావోయిస్టులు వారి సానుభూతి పరులు చేసిన శాంతి చర్చల ప్రస్తావనను కేంద్రం పట్టించుకోలేదు. తమ వైపు నుంచి ఏకపక్షంగా కాల్పుల విరమణను ప్రకటించామని మావోయిస్టులు లేఖలో తెలిపారు. అయితే కేంద్రం వైపు నుంచి ఎలాంటి చర్యలు లేవన్న విషయాన్ని వివరించారు కూడా. కేంద్రం, రాష్ట్రాలు కలిసికట్టుగా కుట్రపన్ని ఇంత పెద్ద దాడిని నిర్వహించాయని ఆందోళన వ్యక్తం చేశారు. పెహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత ప్రభుత్వం పాకిస్తాన్ ఆర్మీ అధికారులు, ఉగ్రవాదులు కలిసి ఉన్నట్లు ఆధారాలను ప్రదర్శిస్తోంది. ఇది నిజమని మనం నమ్మితే పాకిస్తాన్ డీజీఎంఓ ఆదేశాల మేరకు కాల్పుల విరమణ వెంటనే ఎలా అమల్లోకి వచ్చిందని మావోయిస్టులు ప్రశ్నించారు. మన దేశంలోని ప్రజాస్వామ్య మరియు విప్లవాత్మక ప్రజలు శాంతియుత చర్చల ద్వారా సమస్యను పరిష్కరించడానికి కాల్పుల విరమణ కోసం చేసిన విజ్ఞప్తులను వినరు. కానీ ప్రభుత్వం వందలాది గిరిజన ప్రజలను మరియు విప్లవకారుల్ని హత్య చేయడానికి ప్రణాళికను అమలు చేస్తోంది. ఇలా ఎందుకు జరుగుతోంది? పాకిస్తాన్తో కాల్పుల విరమణ అంశంపై మోడీ నోరు మూయించిన శక్తి ఏది అని మావోయిస్టులు నిలదీశారు. నంబాల విషయానికొస్తే బస్వరాజ్ స్కెచ్ వేస్తే ఇక తిరుగుండదు. అనేక కేసుల్లో ఆయన సూత్రధారి, పాత్రధారి. నంబాల కేశవరావుపై 1.5 కోటి రివార్డు కూడా ఉందంటే ఏ స్థాయి నేత అని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. 2010 సంవత్సరంలో బస్తర్లో 76 మంది సిఆర్పీఎఫ్ జవాన్ల మృతిలోనూ నంబాల కేశవరావుదే కీలక పాత్ర.
మావోయిస్ట్ అగ్రనేత గణపతి రాజీనామాతో 2018లో పార్టీకి సుప్రీం కమాండర్గా బాధ్యతలు చేపట్టిన నంబాల కేశవరావు పార్టీలో అంచెలంచెలుగా ఎదిగారు. గెరిల్లా వ్యూహాలు రచించడం, ఐఈడీలు పేల్చడంలో నంబాల కేశవరావు దిట్ట. వరంగల్ ఆర్ఈసీలో ఇంజనీరింగ్ చేసిన నంబాల కేశవరావు ఎంటెక్ చేస్తున్న సమయంలో నక్సలిజానికి ఆకర్షితుడయ్యాడు. 1983 నుంచి ఆయన అదృశ్య జీవితం గడిపారు. 1955లో శ్రీకాకుళం జిల్లా జియ్యన్నపేటలో కేశవరావు జన్మించారు. 1970ల నుంచే నక్సలైట్ ఉద్యమంలో చురుగ్గా ఉన్న కేశవరావు 1980లో ఒకసారి అరెస్ట్ అయి 1987లో బస్తర్ అడవుల్లో LTTE నుంచి శిక్షణ పొందారు. అంబుష్ టాక్టిక్స్, జిలిటిన్ హ్యాండ్లింగ్లో కేశవరావుకు శిక్షణ ఇచ్చారు. 1992లో పీపుల్స్ వార్ సెంట్రల్ కమిటీ సభ్యుడిగా ఎన్నికైన కేశవరావు 2018లో మావోయిస్టు ప్రధాన కార్యదర్శిగా నియమితులయ్యారు. ప్రస్తుతం మావోయిస్టు పార్టీ జనరల్ సెక్రటరీగా ఉన్నారు. వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న కిడారి సర్వేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే సోమును హతమార్చిన కేసులో కూడా నంబాల కేశవరావు స్కెచ్ వేశాడంటారు. Chandrababu పై అలిపిరి దాడి కేసులోనూ ఆయన హస్తం ఉంది. నంబాల కేశవరావు మృతితో మావోయిస్టు ఉద్యమానికి భారీగా ఎదురుదెబ్బ తగిలింది. మావోయిస్టు మృతితో మావోయిస్టు ఉద్యమంలో నాయకత్వ శూన్యత ఏర్పడినట్లు భావిస్తున్నారు. ప్రస్తుతం ఉద్యమాన్ని ముందుకు నడిపేందుకు సమర్థుడైన నాయకుడు లేని పరిస్థితి కనిపిస్తోంది. సిపిఐ మావోయిస్టు పార్టీలో కేంద్ర కమిటీ సభ్యులైన అభయ్ లేదా ఇతర సీనియర్ నాయకులు బాధ్యతలు స్వీకరించే అవకాశం ఉంది. కానీ కేశవరావు స్థాయి అనుభవం, వ్యూహాత్మక నైపుణ్యం కలిగిన నాయకుణ్ణి భర్తీ చేయడం సవాలుగా మారవచ్చు. 2018లో గణపతి రాజీనామా తర్వాత కేశవరావు బాధ్యతలు చేపట్టారు. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో ఉద్యమం బలహీనపడినట్లు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. కేంద్ర ప్రభుత్వం Operation Kagar ద్వారా నక్సలిజాన్ని నిర్మూలించేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. 2014లో 126 జిల్లాల్లో నక్సలైట్ ప్రభావం ఉండగా 2025 నాటికి ఇది 18 జిల్లాలకు తగ్గింది. 2024లో 928 మంది, 2025లో 718 మంది మావోయిస్టులు లొంగిపోయారని, హింసాత్మక సంఘటనలు 2014లో 1080 నుంచి 2024లో 374కు తగ్గాయని అధికారులు వెల్లడించారు. 2026 మార్చి నాటికి నక్సలిజాన్ని పూర్తిగా అంతం చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం దృఢంగా ఉంది. Operation Kagar ప్రారంభమయ్యాక గురువారం నాటి 2 ఎన్కౌంటర్లతో కలిపి ఈ ఏడాది మరణించిన మావోయిస్టుల సంఖ్య 120కి చేరింది. కేవలం 80 రోజుల వ్యవధిలోనే 120 మంది మరణించారు. ఈ తీవ్రతను పరిశీలిస్తే Operation Kagar ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఆపరేషన్ కగార్లో భాగంగా మావోయిస్టుల ఆయువు పట్టుపై సాయుధ బలగాలు గురిచూసి కొడుతున్నాయి. దీంతో మావోయిస్టులు కకావికలమవుతున్నారు. సురక్షిత ప్రాంతాలకు తరలివెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. కానీ చుట్టూ బలగాలు ఉండడంతో సాధ్యం కావడం లేదు. 2.5 దశాబ్దాల కిందట దాదాపు 14 రాష్ట్రాల్లో మావోయిస్టుల ఉనికి కనిపించేది. కానీ ప్రస్తుతం ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఒడిశాలో మాత్రమే కీలకంగా ఉన్నారు. తెలంగాణ, ఒడిశా విషయం ఎలా ఉన్నా ఛత్తీస్గఢ్లో మావోయిస్ట్ పాలిట్ బ్యూరో, కేంద్ర కమిటీ మకాం వేసినట్లు ఖచ్చితమైన సమాచారం ఉండడంతో భద్రతా బలగాలు అటువైపు దూసుకు వెళుతున్నాయి. ఒక్క ఛత్తీస్గఢ్లోనే 2019 నుంచి ఇప్పటి వరకు దాదాపు 250 CRPF క్యాంపులను కేంద్రం ఏర్పాటు చేసినట్లు తెలుస్తోంది. అక్కడి అడవుల్లో ప్రతి 4 కిలోమీటర్లకు ఒక క్యాంపును నిర్మించే దిశగా అడుగులు వేస్తున్నట్లు సమాచారం.
ఈ Operation Kagar ప్రధానంగా ఛత్తీస్గఢ్, ఒడిషా, జార్ఖండ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వంటి రాష్ట్రాల్లో కొనసాగుతోంది. భద్రతా బలగాలు, స్థానిక పోలీసులు ఈ ఆపరేషన్లో పాల్గొంటున్నారు. మావోయిస్టుల శిబిరాలపై దాడులు చేయడం, వారిని అరెస్టు చేయడం, ఆయుధాలను స్వాధీనం చేసుకోవడం వంటి చర్యలు ఈ ఆపరేషన్లో భాగంగా ఉన్నాయి. అయితే Operation Kagar గురించి భిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి. కొందరు ఇది శాంతి భద్రతల్ని పునరుద్ధరించడానికి అవసరమని వాదిస్తుంటే, మరికొందరు ఇది మానవ హక్కుల ఉల్లంఘనకు దారితీస్తుందని విమర్శిస్తున్నారు. మరోవైపు ఆపరేషన్ ముగిసిన తర్వాత తమ బంధువుల మృతదేహాలను అప్పగించేందుకు కూడా పోలీసులు ఇబ్బంది పెడుతున్నారని మృతుల కుటుంబాలు ఆరోపిస్తున్నాయి. కోర్టు ఆర్డర్స్ ఉన్నప్పటికీ అదిగో ఇదిగో అంటూ కాలయాపన చేస్తున్నారని అసంతృప్తి వ్యక్తం చేశాయి. నంబాల కేశవరావు మృతి, మావోయిస్టుల లొంగుబాటు, భద్రతా దళాల విజయాలు వంటి అంశాలు ఉద్యమం బలహీనపడుతున్నట్లు సూచిస్తున్నాయి. అయితే ఆదివాసీ ప్రాంతాల్లో సామాజిక, ఆర్థిక అసమానతలు, అభివృద్ధి లేమి వంటి మూల కారణాలు పరిష్కారం కాకపోతే ఉద్యమం పూర్తిగా అంతరించే అవకాశం తక్కువంటున్నారు నిపుణులు. ప్రస్తుతం నాయకత్వ శూన్యత, భద్రతా దళాల ఒత్తిడి కారణంగా ఉద్యమం క్షీణిస్తున్నప్పటికీ దీర్ఘకాలంలో దాని సిద్ధాంతం మరో రూపంలో తిరిగి పుంజుకునే అవకాశాన్ని కొట్టిపారేయలేమన్న వాదనలు వినిపిస్తున్నాయి.
ఆకుపచ్చని అడవులు ఎరుపెక్కుతున్నాయి. గుట్టల నడుమ తుపాకులు గర్జిస్తున్నాయి. ఉనికిని కాపాడుకోవటానికి మావోయిస్టులు పోరాడుతుంటే అసలు మావోయిస్టు అనే మాటే లేకుండా చేయాలని కేంద్రం లక్ష్యంగా పెట్టుకుంది. ఫలితంగా ఎన్కౌంటర్ అనే మాట కామన్ అయిపోయింది. కాల్పులు జరిపిన ప్రతిసారీ బలగాలే పైచేయి సాధిస్తున్నాయి.
మావోయిస్ట్ అగ్రనేత కేశవరావు అలియాస్ బసవరాజ్ చనిపోయారు. ఇప్పుడు నాయకుడు లేని పరిస్థితిలో ఉంది మావోయిస్టు పార్టీ. మరోవైపు 15 చదరపు కిలోమీటర్ల పరిధిలో 15,000 మంది భద్రతా బలగాలు. ఇది ఇప్పుడు ఛత్తీస్గఢ్లోని దండకారణ్యంలో నెలకొన్న పరిస్థితి. మావోయిస్టు అగ్రనేతలంతా ఈ కొద్ది ప్రాంతంలోనే దాగి ఉన్నారన్న సమాచారంతో చుట్టుముట్టిన భద్రతా బలగాలు రోజురోజుకు చొచ్చుకు వెళుతున్నాయి. లొంగిపోవడం మినహా మరో మార్గం లేకపోవడంతో కొందరు అగ్రనేతల తరఫున ఛత్తీస్గఢ్ ప్రభుత్వంతో సంప్రదింపులకు ప్రయత్నాలు జరుగుతున్నట్లు సమాచారం. వచ్చే ఏడాది మార్చి చివరి నాటికల్లా ఛత్తీస్గఢ్లో మావోయిస్టులు ఉనికి లేకుండా చేయాలన్న లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం Operation Kagar కొనసాగిస్తోంది. మొదట దాదాపు 45,000 మంది భద్రతా బలగాలు దండకారణ్యం నలువైపుల నుంచి లోనికి చొచ్చుకు వెళుతూ ఎక్కడికక్కడ బేస్ క్యాంపులు ఏర్పాటు చేసుకున్నాయి. వీటి చుట్టుపక్కల ప్రాంతాన్ని తమ అధీనంలోకి తెచ్చుకున్నాయి. ఈ క్రమంలో పదుల సంఖ్యలో మావోయిస్టులు ఎదురుకాల్పుల్లో మృతి చెందగా అంతకు రెట్టింపు సంఖ్యలో లొంగిపోయారు. ఇటీవల పాకిస్తాన్ ఉద్రిక్తతల కారణంగా కొంతమేరకు సిఆర్పీఎఫ్ సిబ్బందిని వెనక్కి పంపారు. అయితే తమ వ్యూహాన్ని మాత్రం కొనసాగించారు. దాని ఫలితంగా పార్టీ కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు ఎలియాస్ బస్వరాజ్ ఎదురుకాల్పుల్లో మరణించారు. ఇప్పుడిక కేవలం 15 చదరపు కిలోమీటర్లు తప్ప మిగతా ప్రాంతమంతా భద్రతా బలగాల చేతిలోకి వచ్చింది. నారాయణపూర్, బీజాపూర్, దంతేవాడల మధ్య విస్తరించిన ఈ దట్టమైన అడవిలోనే మావోయిస్టుల మిగిలిన అగ్రనేతలంతా దాగి ఉన్నారని అధికారులు బలంగా నమ్ముతున్నారు. తమ వ్యూహాన్ని కొనసాగిస్తున్న 15,000 మంది భద్రతా బలగాలు నలువైపుల నుంచి కమ్ముకొస్తూ ఉండడంతో పార్టీ అగ్రనేతల పరిస్థితి ఏమవుతుందన్నది ఉత్కంఠ రేకెత్తిస్తోంది.
మావోయిస్టులు ప్రతిపాదించిన శాంతి చర్చలను కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే తిరస్కరించింది. వారు స్వచ్ఛందంగా కాల్పుల విరమణ ప్రకటించినా పట్టించుకోలేదు. మావోయిస్టులను పూర్తి స్థాయిలో రూపుమాపాలన్న లక్ష్యంతో చొచ్చుకు వెళుతున్న కేంద్ర బలగాలకు మిగిలిన ఈ 15 చదరపు కిలోమీటర్లను స్వాధీనంలోకి తెచ్చుకోవడానికి ఎక్కువ రోజులు పట్టకపోవచ్చని ఉన్నతాధికారులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే పూర్తి స్థాయిలో బలహీనపడిన మావోయిస్టులు తమను చుట్టుముట్టిన 15,000 మంది బలగాలను ఢీకొట్టే పరిస్థితి లేదని పోలీసు ఉన్నతాధికారులు భావిస్తున్నారు. లొంగిపోవడం మినహా వారికి మరో మార్గమే లేదని కేంద్ర ప్రభుత్వం ఇదివరకే ప్రకటించింది. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రాణాలు నిలుపుకోవాలంటే లొంగిపోవడం ఒక్కటే పార్టీ నేతలకు మిగిలిన ప్రత్యామ్నాయం. దాదాపు 4.5 దశాబ్దాలుగా పోరాటం చేస్తున్న అగ్రనేతలు ఈ దశలో లొంగిపోతారా అన్నది అనుమానమే. వీరిలో ఒకరిద్దరి తరఫున లొంగుబాటు కోసం ఛత్తీస్గఢ్ ప్రభుత్వంతో సంప్రదింపులకు ప్రయత్నాలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. మరోవైపు మావోయిస్ట్ అగ్రనేతల్లో గణపతి, మల్లోజుల కోటేశ్వరరావు, తిప్పిరి తిరుపతి, కడారి సత్యనారాయణ, పుల్లూరు ప్రసాద్, మల్లా రాజిరెడ్డిలతో పాటు కేంద్ర కమిటీలో మెజార్టీ సభ్యులు తెలుగువారే ఉన్నారు. దాంతో ఛత్తీస్గఢ్లో పరిస్థితులను తెలంగాణ నిఘా విభాగం ఎప్పటికప్పుడు అధ్యయనం చేస్తోంది. Operation Kagar అనేది కేంద్ర ప్రభుత్వం నేతృత్వంలో భద్రతా బలగాలు చేపట్టిన భారీ అటవీ యుద్ధ వ్యూహం. దీని ప్రధాన లక్ష్యం మావోయిస్టు తీవ్రవాదాన్ని నిర్మూలించడమే. ఈ ఆపరేషన్ 2024 చివరిలో ప్రారంభమై 2026 మార్చి 31 లోపు మావోయిస్ట్ నెట్వర్క్ను పూర్తిగా కూలదోసే ఉద్దేశంతో ముందుకు వెళుతోంది. ముఖ్యంగా మావోయిస్టుల ఆధిక్యం ఉన్న అటవీ ప్రాంతాల్లో ప్రభుత్వం నియంత్రణను కోల్పోతూ ఉండడం, అబూజ్ వంటి ప్రధాన బేస్లను కోల్పోయిన మావోయిస్టులు ఇప్పుడు కర్రెగుట్ట వంటి ప్రాంతాల్లో షెల్టర్ తీసుకోవడంతో ఈ ప్రాంతంపై కేంద్రం ఫోకస్ పెట్టింది. తెలంగాణ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర బార్డర్లో వ్యూహాత్మకంగా ఉన్న ఈ ప్రాంతం మావోయిస్టులకు సురక్షిత జోన్గా మారడం, భద్రతా సవాళ్లతో పాటు అభివృద్ధికి ఆటంకంగా మారడంతో Operation Kagar అమలు చేస్తున్నట్లు కేంద్రం చెప్పుకుంటోంది. కర్రెగుట్ట ప్రాంతం ఇది దట్టమైన అడవులతో, కొండలతో గోదావరి నది పరివాహక ప్రాంతంగా ఉంటుంది. మూడు రాష్ట్రాల సరిహద్దుల్లో ఉండడంతో మావోయిస్టులకు దాడులు చేసి తప్పించుకునే అవకాశం ఉంది. గతంలో అబూజ్మడ్ను కోల్పోయిన తర్వాత మావోయిస్టులు ఈ ప్రాంతాన్ని తమ కొత్త బేస్గా మార్చుకున్నారు. మరోవైపు ఈ కగార్కు ముందు ఆపరేషన్ గ్రీన్ హంట్ మావోయిస్టు తిరుగుబాటును బలహీనపరచడంలో కీలక పాత్ర పోషించింది. ముఖ్యంగా బీహార్, జార్ఖండ్, ఒడిశా, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర మరియు మధ్యప్రదేశ్ వంటి రాష్ట్రాలను కలిగి ఉన్న రెడ్ కారిడార్లో మావోయిస్టులను ఎదుర్కోవడానికి రాష్ట్రాలను సమన్వయంతో ఏకం చేసింది. ఇది వామపక్ష తీవ్రవాదాన్ని ఎదుర్కోవడంలో భారతదేశం యొక్క విధానంలో కీలకమైన మార్పును సూచిస్తుంది. 2007-8కి ముందు రెడ్ కారిడార్లోని ప్రతి రాష్ట్రం మావోయిస్టులకు వ్యతిరేకంగా తన ప్రచారాలను నిర్వహించేది. అయితే డాక్టర్ సింగ్ నాయకత్వంలో ఒక ఏకీకృత కమాండ్ స్థాపించబడింది. ఇది రాష్ట్రాలు సమర్థవంతంగా సహకరించడానికి మరియు నిఘా సమాచారాన్ని పంచుకోవడానికి వీలు కల్పించింది. ఈ కొత్త విధానం ద్వారా commando battalion for resolute action ఏర్పడింది. ఇది మావోయిస్టుల బలమైన ప్రదేశాల్లోకి చొరబడి కూల్చివేయడానికి రూపొందించబడిన సిఆర్పిఎఫ్ సైనికుల ప్రత్యేక విభాగం.
ఈ ఎన్కౌంటర్ల దెబ్బకు అనేక మంది మావోయిస్టులు పోలీసులు ఎదుట లొంగిపోయారు. వీరంతా కీలకమైన ప్రాంతాల్లో పనిచేసిన వారే అని పోలీసులు చెబుతున్నారు. పెద్ద ఎత్తున మావోల లొంగుబాటుతో మావోయిస్ట్ పార్టీలకు గట్టి దెబ్బే అని చెప్పుకోవచ్చు. Operation Kagar పేరుతో ఛత్తీస్గఢ్ దండకారణ్యం మొత్తం వార్జోన్ నడుస్తోంది. వరుస ఎన్కౌంటర్తో అగ్రనేతల్ని కోల్పోతున్నారు మావోలు. కేంద్ర కమిటీల్లో ఉన్న వారంతా వయోభారంతో ఉన్న పరిస్థితి. ఇలాంటి సందర్భంగా కేంద్ర బలగాలతో పోరాడే శక్తి లేక తమ విలువైన జీవితాలను కుటుంబాలతో కలపాలని తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ చేయూతలో భాగంగా పోలీసుల ఎదుట మావోయిస్టులు లొంగిపోతున్న పరిస్థితి కనిపిస్తోంది.